ఇప్పుడు చూసేదంతా మనం XL లో కలెక్షన్ చూస్తున్నాం మేడం. ఇది వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ లో XL అండి.
ఓకే.
రియాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. కాటన్ ఫీల్ మిక్స్ అయి ఉంటుంది కాటన్ కూడా. దీనికి వచ్చేసరికి బెల్ట్ అయితే హిప్ బెల్ట్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. హిప్ బెల్ట్ వస్తుందండి. ప్రతిదీ కూడా సింగిల్ సింగిల్ ఉన్న కలెక్షన్ అండి. ఏది కూడా మనకి 400 550 ఆ రేట్లో అమ్మిందే మేడం. ఇది కూడా మనకి XL లో రియాన్ క్లాత్.
సో చూపించేదంతా XL సైజ్.
యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద బోర్డర్ పార్ట్ లో కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్. ప్రతిదీ కూడా ఎల్బో స్లీవ్స్ వస్తాయి మేడం మాక్సిమం కూడా. నెక్స్ట్ కలంకారీ స్టైల్ ప్యాటర్న్ లో ఇంకో డిజైన్ అండి. మల్టీ కలర్ లో వస్తుంది. మనకు నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా గ్లాస్ వర్క్ వస్తుంది. దీనికి కూడా హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. Only 350 rupees madam.
అసలు 350కి బయట అయితే మీకు ఎక్కడ దొరకదు. 500 అబోవ్, 500 వరకు సేల్ చేస్తారు మీకు.
కలెక్షన్ ఎక్కడా ఉండదండి, అది మాత్రం గ్యారంటీ.
ఓన్లీ 350.
ఇది హాఫ్ స్లీవ్స్ వస్తుంది మేడం. యోక్ పార్ట్ అంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. టూ టోన్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి.
ఓకే, కల్నేత షేడ్.
క్లాత్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి XL సైజులోనే యాపిల్ కట్ వస్తుంది మేడం. ఇందులో వచ్చేసరికి యోక్ పార్ట్ అంతా కూడా మనకి వైట్ థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద బార్డర్ లో కూడా మనకి వైట్ థ్రెడ్ వస్తుంది విత్ ఎల్బో స్లీవ్స్. స్లీవ్స్ కూడా బెల్ స్లీవ్ ఇస్తాడండి. Thread work with bell sleeves.
okay.
Next వచ్చేసరికి మనకి రియాన్ ఫ్యాబ్రిక్ లోనే హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం.
So ఏదైనా కూడా మంచి ఆఫర్.
ఫ్లోరల్ డిజైన్ లో హ్యాండ్ వర్క్ అండి. Only 350 rupees. Colour chart కూడా చాలా డిఫరెంట్ కలర్, మనకు రెగ్యులర్ కలర్స్ లో కూడా కలవదు.
350 రూపీస్.
ఓన్లీ 350 రూపీస్ అండి. XL size. Back side వచ్చేసరికి అడ్జస్టబుల్ థ్రెడ్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆరిఫా కంపెనీలో madam.
Okay.
XL size. Yoke part దగ్గర మనకి ప్రింటెడ్ ప్యాటర్న్ లో లైట్ గా మిర్రర్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఓన్లీ 350 రూపీస్ అండి.
మీకు ఆరిఫా బ్రాండ్ ఓన్లీ 350 రూపీస్కి అయితే వస్తుంది.
ఆరిఫా కంపెనీ అండి. ఓన్లీ 350 రూపీస్ అండి. దీంట్లో ప్రతిదీ మీరు మిస్ చేసుకోవద్దండి.
సో ఎవరు మిస్ అవ్వద్దు.
దీంట్లో చాలా అయితే కంపెనీ ఐటమ్సే ఉంటాయి. ఇది వచ్చేసరికి ఎస్ఆర్ కంపెనీ వస్తుందండి. మనకి లాంగ్ లెంత్ లో కూడా వస్తుంది.
లాంగ్ లెంత్ వస్తుంది,
కింద ఫ్లేర్ పార్ట్ వచ్చేసరికి
ఫ్రిల్ టైప్లో వస్తుంది.
ఫ్రిల్ టైప్ లో వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా thread work with foil mirror work with elbow sleeves. Sleeves కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తాడు మేడం. బాందినీలో సింగిల్ పీస్ అండి. ఇది వచ్చేసరికి మనకి లివా అప్రూవ్డ్ మేడం. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎల్బో స్లీవ్స్ అండి. స్లీవ్స్ ఎండింగ్ లో కూడా మనకి డిజైన్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేస్తాడు.
ఓకే.
మీకు MRP అయితే 999 ఉంటుంది మేడం. క్వాలిటీ చాలా బాగుంటుంది. లివా అప్రూవ్డ్. ఓన్లీ 350 రూపీస్ అండి.
మీకు ఓన్లీ 350కి అయితే వస్తుంది.
మీకు మార్కెట్లో ఎవరు కాదండి, మేము కూడా ఆ ప్రైస్ సేల్ చేయం. అందుకని స్క్రీన్ షాట్ కంపల్సరీ అంటున్నాం. XL సైజులో టూ టోన్ ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి thread work with foil mirror work. కింద బోర్డర్ పార్ట్ అంతా కూడా మనకి thread work with foil mirror work వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయిన్ ఇస్తాడు.
Okay.
Rough and tough use చేసుకోవచ్చు అండి. ఇందులో ఇంకో colour madam, bottle green colour, dark shade అండి.
సో సింగిల్ కూడా కొరియర్ ఉందండి, ఎవరు అయితే మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్ అండి. XL అయినా XXL అయినా మీకు 350 రూపీస్కే వస్తుంది.
ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చాక క్యాప్సిల్ రియాన్ మేడం.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు వీడియో అయితే.
ఇంగ్లీష్ కలర్ చార్ట్ లో వస్తుంది. చాలా బాగుంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకు థ్రెడ్ వర్క్ వస్తుంది. అలానే సీక్వెన్స్ వర్క్ ఇస్తాడు.
మీకు డైలీ వేర్ అయినా కాలేజ్ వేర్ అయినా కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి.
ఓన్లీ 350 రూపీస్ అండి.
ఓన్లీ 350 అండి. క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది. XL సైజ్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా thread work with foil mirror work వస్తుంది. ఇది కూడా మనకి లాంగ్ లెంత్ లో వస్తుంది madam, XL size.
Colours కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
Next design madam, white and black combination వస్తుంది with collar neck. Only 350 rupees అండి.
ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. XL సైజు, XXL అయినా కూడా 350 రూపీస్ ఓన్లీ. సింగిల్ కూడా కొరియర్ అయితే ఉంది. షాప్కైనా కూడా విజిట్ అవ్వచ్చు గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే.
యోక్ పార్ట్ అయితే thread work with sequence work వస్తుందండి. Only 350 rupees.
Full washable అనమాట ఇవన్నీ కూడా.
చూసాకలా హాఫ్ స్లీవ్స్ వస్తుంది మేడం, XL size. ఇక్కడ వస్తే సైజ్ వస్తే అడ్జస్టబుల్ థ్రెడ్ అండి. మనం కావాలంటే ఇక్కడ టైట్ చేసేసుకోవచ్చు.
ఓకే, డిఫరెంట్గా ఇచ్చారు.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఎస్ఆర్ కంపెనీ వస్తుంది. ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చాక మనకి ట్యాగ్ అయితే XL ఉన్నా కానీ ఎల్ సైజ్ వస్తుంది మేడం.
ఓకే,
కంప్లీట్ గా మనకి సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. టాప్ టు బాటమ్ కూడా టూ సైడ్స్ కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
మొత్తం సీక్వెన్స్.
డిజిటల్ ప్రింటెడ్ ప్యాటర్న్ కొత్తగా వస్తుందండి ఇది. నెక్ పార్ట్ వచ్చాక మనకి హైలైట్ చేస్తాడు మిర్రర్ వర్క్ తో.
X okay.
ఇందులో మనకి 3 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. Only 350 rupees madam. మార్కెట్లో ఎవరైనా కానీ మినిమం 500 సేల్ చేసే ఐటమ్ ఇది.
So XL అని ఉన్నా కూడా ఎల్ సైజ్ వరకు సరిపోతుంది.
ఎల్ సైజే వస్తుందండి. Only 350 rupees.
Okay,
Next SR కంపెనీలో అండి, కాటన్ ఫీల్లో ఉంటుంది. Only 350 rupees.
Long length వస్తుంది.
వచ్చాక మనకి ఎల్ సైజ్ మేడం, ఇకత్ స్టైల్లో వస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చాక మనకి ఆరిఫా బ్రాండ్లో అండి, చందేరి ప్రింట్లో వస్తుంది, చందేరి ఫ్యాబ్రిక్లో. ఓన్లీ 350 అండి.
ఓన్లీ 350.
ఓన్లీ 350. మీకు 3 పీసెస్ కావాలన్నా కానీ ఇందులో స్టాక్ అవైలబిలిటీ ఉందండి. నెక్స్ట్ వచ్చాక ఇది వచ్చాక మనం XXL లో చూసాం మేడం. సేమ్ పీస్ మనకి XL లో కూడా అవైలబిలిటీ ఉంది. ఓన్లీ 350. ఇందులో వచ్చాక 2 కలర్స్ అవైలబిలిటీ ఉందండి. బాందినీలో pink and red colour combination.
So ఎవరు మిస్ అవ్వద్దండి.
ఏది అయినా కానీ ఓన్లీ 350 రూపాయలు. నెక్స్ట్ వచ్చాక మనకి ఎల్ సైజ్ లో వస్తుంది మేడం.
So next
చాలా బాగుంటుంది ప్రింట్ వచ్చాక. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. స్లీవ్స్ వచ్చాక హాఫ్ స్లీవ్స్ ప్రొవైడ్ ఉంటాయి. ఇందులో 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉందండి.
okay,
only 350 రూపాయలు. కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. డైలీ కాలేజ్ వేర్కి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కలెక్షన్ అంతా కూడా.
ఓన్లీ 350 rupees.
ఓన్లీ 350 రూపాయలు మేడం. మేడం రియాన్ ఫ్యాబ్రిక్ లోనే బ్యాక్ సైడ్ వచ్చాక అడ్జస్టబుల్ కట్స్ వస్తాయి.
Okay
ఇందులో 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. 350 రూపాయలు, 2 కలర్స్ మేడం. బాందినీలో ఉంటుంది మేడం. యోక్ పార్ట్ అంతా కూడా మనకి thread work with sequence work అయితే వస్తుంది.
okay,
బాందిని క్యాప్సిల్ రియాన్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇందులో 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. XL size.
సో ఏదైనా కూడా 350.
మీరు సైజెస్ గమనించండి. XL వాళ్ళకి కేవలం XL కలెక్షన్లోనే ఉంటాయి. Double XL, double XL collection అండి. సేమ్ డిజైన్స్ అనేది రెండు సైజెస్లో అవైలబిలిటీ లేవు.
ఓకే.
కొంచెం అది గమనించేసి స్క్రీన్ షాట్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి 350 రూపీస్లో అండి. XL సైజు వీ నెక్లో వస్తుంది. నెక్ మొత్తం కూడా హైలైట్ చేస్తాడు. క్యాప్సుల్ లో హెవీ క్వాలిటీ వస్తుంది. Back side adjustable threads. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది మేడం.
సో పైన మీకు కలర్ మారుతుంది.
కలర్ చేంజ్ అవుతుందండి మనకి. అలానే థ్రెడ్ వర్క్లో కూడా మనకి మిర్రర్కి వచ్చేసరికి మీకు కలర్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఓన్లీ 350 రూపీస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ క్యాప్సుల్ లోనే XL అండి. 500, 550 రేంజ్లో ఉన్న టాప్ కేవలం 350 రూపాయలు. దీనికి వచ్చాక మనకి హిప్ బెల్ట్ అయితే వస్తుందండి.
Okay.
హోల్సేల్లో కూడా 350 అనేది ప్రైస్ అయితే లేదు మీకు. అలాంటిది కేవలం మన ఛానల్ ప్రమోషన్ కోసం ఓన్లీ 350 సేల్ చేస్తున్నాం.
Okay. XL size 350 rupees only.
XL size అండి, 350 అండి. నెక్స్ట్ XL లోనే ఇంకో డిఫరెంట్ డిజైన్ మేడం. ఈ పార్ట్ అంతా మనకి సింపుల్గా చిన్న ప్రిల్ సెక్షన్ ఇచ్చాడు. కింద Border part కూడా సేమ్ ప్రిల్ ఇచ్చాడండి.
Okay.
ఎల్బో హ్యాండ్స్ ఎండింగ్లో కూడా సేమ్ ప్రిల్ పార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇందులో two colours ఉంది madam.
So maroon colour only 350 XL size.
Only 350 rupees XL size. పుస్తకంలో మనకి ఐఫా బ్రాండెడ్లో వస్తుందండి. కంపెనీ వాళ్ళు అయితే XL అని ఇచ్చారు కానీ ఓన్లీ ఎల్ సైజ్ అయితే మనం సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నాం. ఓన్లీ 350 రూపీస్ అండి. స్లీవ్స్ అయితే లోపల ప్రొవైడ్ వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇన్విజిబుల్ జిప్ అయితే వస్తుంది.
Okay.
Yoke part అంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి.
కిందంతా మీకు ప్లెయిన్ వస్తుంది, డిఫరెంట్ డిజైన్.
ప్లెయిన్ వస్తుంది. ఓన్లీ 350 అండి. ఓన్లీ టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. 350లో సెకండ్ కలర్ అండి.
ఓకే. పైనంతా కూడా మొత్తం thread work with sequence work అయితే వస్తుంది.
L size madam. నెక్స్ట్ వచ్చాక మనకి నారాయణపేట అండి. ఇది కూడా మనకి XL tag వచ్చినా కానీ ఎల్ సైజ్ వస్తుంది మేడం. ఇందులో కూడా ఓన్లీ టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది.
ఓకే.
ఓన్లీ 350 రూపీస్ అండి.
గోల్డ్ అండ్ పింక్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది.
పింక్ కలర్లో వస్తుందండి నెక్స్ట్ కలర్ వచ్చాక. నెక్స్ట్ వచ్చాక మనకి XL సైజ్ అండి. టూ షేడ్స్లో డిఫరెంట్గా ఇస్తాడు మనకి. కింద ఫ్లేర్ పార్ట్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. క్యాప్సూల్ ప్రింట్లోనే చాలా బాగుంటుందండి. ఇందులో టూ కలర్స్ అవైలబిలిటీ ఉంది. జస్ట్ ఫ్లవర్ కలర్ అయితే చేంజ్ అవుతుందండి నెక్స్ట్ వచ్చాక.
Okay.
Only two colours madam, 350 రూపీస్లో.
సో దానిలోనే ఫ్లవర్స్ కలర్ అయితే మారుతుంది.
ఫ్లవర్ కలర్ చేంజ్ అవుతుందండి.
ఓకే. ఓన్లీ 350.
350 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి XL అండి. నగా కట్ వస్తుంది. అంబ్రెల్లా స్టైల్లో ఉండి సైడ్ వచ్చేసరికి నగా వస్తుందండి.
సైడ్ కూడా మీకు వర్క్ వస్తుంది.
సైడ్ కూడా వర్క్ వస్తుంది. ఓన్లీ 350 రూపీస్. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. Bottle green and navy blue colour.
Okay.
Next వచ్చేసరికి క్యాప్సూల్ గ్రీన్ అండి. Daily wear rough and tough use చేసుకోవచ్చు. Only 350 rupees madam. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది.
సో క్లాత్ అయితే చాలా బాగుంది. XL size only 2 colours.
XL size అండి. Last అండి.
Okay.
Only 350 rupees. బాందినీలో వస్తుంది.
XL size.
XL size madam. Double XL size అండి. దుస్సక్లో మనకి నైరా కట్ వస్తుంది.
ఓకే.
రియాన్ క్లాత్లో క్యాప్సూల్ ప్రింట్ వస్తుందండి. మీ కనుక యోక్ పార్ట్ కనుక దగ్గర చూసుకున్నట్టయితే బీట్ వర్క్ వస్తుంది. చిన్నది ఒరిజినల్ గ్లాస్ మీద వర్క్ వస్తుంది.
Okay. Hands కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
ఓన్లీ 350 రూపీస్ అండి. ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఇందులో మల్టీ కలర్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ షేడ్ అయితే ఉంటుందండి.
షేడ్స్ అయితే మారుతుంది, ప్రింట్ అంతా ఒకటే.
షేడ్స్ అయితే మారుతుంది. ఏదైనా కానీ multi colour, double XL size, only 350.
కట్లోనే ఇంకో డిజైన్ అండి.
ఓకే.
యోక్ పార్ట్ అంతా కూడా మనకి thread work with original glass work వస్తుంది. రియాన్ హెవీ క్లాత్ వస్తుంది. బ్యాక్ సైడ్ వస్తే అడ్జస్టబుల్ థ్రెడ్స్ వస్తాయండి.
ఓకే, సైడ్ కట్స్ కూడా వస్తాయి.
ఇందులో వచ్చే స్ట్రైట్ కట్ అండి. నైరా కట్ కంప్లీట్ గా మనకి స్ట్రైట్ కట్ కింద వస్తుంది.
సో దీనిలో కూడా మనకి 3 colours.
ఇందులో వచ్చేసరికి త్రీ Colour chart అయితే అవైలబుల్ ఉంటుందండి. Black, navy blue and bottle green colour.
Okay, Only 350.
Only 350 rupees.
XL అయినా XXL అయినా కూడా మీకు ఓన్లీ 350 కండి. ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో నెక్స్ట్ కూడా XXLలోనండి.
Next కూడా మనం XXL లోనే నైరా కట్ చూస్తున్నాం అండి. ఇందులో వచ్చేసరికి ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది. అలానే thread work with sequence work వస్తుందండి. ఇది కూడా నైరా కట్టే విత్ ఎల్బో స్లీవ్స్.
ఓకే,
ఇందులో కూడా మనకి త్రీ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది madam. Only 350 rupees.
So ready to wear అండి. మీకు ఏది నచ్చినా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి హ్యాపీగా. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
Courier ఉంటుందండి. అలానే మన దగ్గర లెగిన్స్, చున్నీస్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. బల్క్గా హోల్సేల్గా కావాలన్నా కానీ ఫస్ట్ ఫ్లోర్లో మనం అవైలబిలిటీ చేస్తామండి.
ఓకే.
కావాలన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చు. హోల్సేల్గా షాప్స్కి రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా.
సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ అండి, white with black colour combination అనమాట. మీకు యోక్ పార్ట్ అంతా కూడా మొత్తం థ్రెడ్ వర్కే వస్తుంది, ప్లస్ గోల్డ్ జరీ.
ఇది వచ్చేసరికి మనకి కట్ వర్క్ స్టైల్లో వస్తుంది మేడం. దీనికి వితౌట్ లైనింగ్ అండి. లైనింగ్ అనేది ఏం ప్రొవైడ్ ఉండదు. ఇది వచ్చేసరికి పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
బార్డర్ వచ్చేసరికి మనకి కలంకారీ స్టైల్లో కింద వచ్చేసరికి రియాన్ క్లాత్లో ఇస్తాడు. ఇది వచ్చేసరికి మనకి బ్లాక్.
ఓకే.
అలానే దీంట్లో వచ్చేసరికి కేవలం పైన థ్రెడ్ వర్క్ ఏదైతే వస్తుందో అదే బోర్డర్ కలర్ అయితే చేంజ్ అవుతుందండి.
సో ఇది వచ్చి navy blue.
నేవీ బ్లూ కలర్, అలానే మెరూన్ రెడ్ అండి.
ఓకే.
టోటల్గా త్రీ కలర్స్. ఏదైనా ఓన్లీ 349 అండి. XXL size.
Okay.
XL సైజ్లో ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ చూస్తున్నాం అండి. వైహెచ్ కంపెనీది విత్ ఎల్బో స్లీవ్స్.
ఓకే.
నయాలో కూడా మనకి టూ సైడ్స్ కటింగ్ దగ్గర వచ్చాక thread work with foil mirror work వస్తుంది. అలానే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం మీరు గమనించినట్టయితే ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఉంటుంది. XXL size. ఇందులో ఓన్లీ టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది మేడం. రియాన్ ఫ్యాబ్రిక్ లోనే navy blue colour.
సో ఇది వచ్చినప్పటికి నావీ బ్లూ. ఇలా 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ కూడా.
Only 349 అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే, సింగిల్ కూడా కొరియర్ ఉంది.
కొత్తగా ఏమైనా చూస్తుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మనం ఛానల్ పోస్ట్ చేస్తూ ఉంటాం.
లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్ప.
నెక్స్ట్ వచ్చేసి క్యాప్సూల్ రియాన్లోనే మనం XXL size చూస్తున్నాం అండి. ఇందులో యోక్ పార్ట్ అంతా మనకి thread work with foil mirror work వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుందండి. విత్ ఇంటర్లాక్ వస్తుంది. ఈ డిజైన్ వస్తుంది, కంపెనీ వస్తుంది ఇక్కడ. ఇందులో కలర్ చార్ట్ అయితే మనం చూసుకోవచ్చు. మనకి జస్ట్ ఫ్లవర్ కలర్ ఏదైతే వస్తుందో అదే మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి.
ఓకే.
దీంట్లో పింక్ వస్తుంది, అదే ఫ్లవర్ కలర్ లో కూడా పింక్ వస్తుందండి. ఇక్కడ అయితే మనకి వైలెట్ కలర్ వస్తుంది, అదే హైలైట్ చేస్తాడు.
ఓకే.
ఓన్లీ 349 అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు అండి. అలానే మీకు నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి క్యాప్సూల్ లో ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ చూస్తున్నాం అండి. వైహెచ్ కంపెనీలో XXL size. ఇది కూడా మనకి హోల్సేల్ ప్రైస్ ఏదైతే ఉందో అదే ప్రైస్ కి ఇవాళ రిటైల్లో ఇస్తున్నాం అండి. థ్రెడ్ work వస్తుంది, Foil mirror work అండి.
మొత్తం కూడా ready to wear.
ఫ్లోరల్ డిజైన్ లో మనకి ఫోర్ ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటుంది.
ఓకే.
ఓన్లీ 350 రూపీస్ అండి.
ఓన్లీ 350.
చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
సో ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి మంచి ప్రైజెస్ అండి. 350కి XL అయినా XXL అయినా ఓన్లీ 350కి వస్తుంది. షాప్కైనా కూడా విజిట్ అవ్వచ్చు, హోల్సేల్గా అయినా రీటైల్గా అయినా కూడా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వండి. సో నెక్స్ట్ కూడా XXLలోనేనండి.
XXL size అండి. ఇది కూడా మనకు వచ్చాక ఇది అంబ్రెల్లా ప్యాటర్న్ లో వస్తుంది. క్యాప్సుల్ లో హెవీ క్వాలిటీ వస్తుందండి.
ఓకే,
విత్ వచ్చాక యోక్ పార్ట్ లో ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది. అలానే థ్రెడ్ వర్క్ అండి. ఇది వచ్చాక రియల్ మిర్రర్ వర్క్ అండి.
రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
అలానే థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇందులో ఓన్లీ 2 కలర్స్ అండి అవైలబిలిటీ, డబల్ వస్తుంది.
ఓకే,
మీకు సేమ్ కావాలన్నా కానీ మనం తీసేసుకోవచ్చు. సిస్టర్స్ ఉన్నా అలా కావాలన్నా కానీ సేమ్ పీస్ కూడా మనం డబల్ ఇచ్చేస్తాం.
సిస్టర్స్కి కానీ ఏదైనా కూడా 350 రూపీస్.
ఎస్ఆర్ కంపెనీ అండి. ఓన్లీ 350 రూపీస్. మీకు హోల్సేల్ ప్రైస్లో కూడా ఇవి చాలా మంది ఇవ్వరు, గ్యారంటీ అది.
సో నెక్స్ట్ కూడా XXLలోనేనండి.
నెక్స్ట్ XXL size అండి. మనకు వచ్చాక మొత్తం కూడా ఫాయిల్ మిర్రర్ వర్క్ అలానే థ్రెడ్ వర్క్ ఉంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్. బ్యాక్ సైడ్ వచ్చాక అడ్జస్టబుల్ థ్రెడ్స్ వస్తాయండి విత్ ఎల్బో స్లీవ్స్. మాక్సిమం మన దగ్గర కలెక్షన్ అంతా కూడా విత్ ఎల్బో స్లీవ్స్ ఉంటుంది madam.
Okay,
Only 2 colours availability ఉంది. ఎస్ఆర్ కంపెనీది. ఓన్లీ 350 రూపీస్ అండి.
ఓన్లీ 350 ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఉందండి.
సింగిల్ కొరియర్ ఉంటుందండి. బట్ ఎవరు కూడా నాకు తెలిసినంత ఈ కలెక్షన్ ఎవరు కూడా సింగిల్ పీస్ అయితే తీసుకోరు.
మెయిన్ అయితే మన ఛానల్.
కలెక్షన్ అంత బాగుంటుంది.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చాక మనకి ఫ్లోరల్ డిజైన్ లో ఉంటుంది. యోక్ పార్ట్ అంతా మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ అలానే థ్రెడ్ వర్క్ ఉంటుందండి. బోర్డర్ పార్ట్ వచ్చాక మనకి డిఫరెంట్ గా చేంజ్ చేశాడు.
ఓకే,
ఇందులో వచ్చాక ఓన్లీ 2 కలర్స్ అండి.
ఇవన్నీ కూడా మీకు ready to wear అనమాట.
ready to wear అండి. బ్యాక్ సైడ్ వచ్చాక దీనికి ఏం అడ్జస్టబుల్ థ్రెడ్స్ కాలేదు.
క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ క్వాలిటీ, కానీ రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు మంచి ఆఫర్లో. Only 350 rupees, single కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
only 350 madam. ఇది వచ్చాక మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చాక పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చాక రెడీ టు వేర్ అండి. అడ్జస్టబుల్ థ్రెడ్స్ వస్తాయి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, అలానే థ్రెడ్ వర్క్ వస్తుంది. బోర్డర్ పార్ట్ కూడా సేమ్ థ్రెడ్ వర్క్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాడు.
Okay,
ఇందులో వచ్చాక 3 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. Peacock blue colour, navy blue colour, black అండి.
peacock blue colour.
ఓన్లీ 350 రూపీస్ మేడం. ఎవరు మిస్ చేసుకోవద్దు. పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైస్కి ఇవ్వరు. Only 350.
so next Narayanpet.
Next వచ్చాక మనకి నారాయణపేట స్టైల్లో ఉంటుందండి. XXL size top అండి. ఇది కూడా మనకి ఓన్లీ 350 రూపీస్లో. ఇందులో navy blue and gold colour 2 colours అయితే అవైలబిలిటీ ఉంది మేడం. ఓన్లీ 350 అండి. బ్యూటిఫుల్ డిజైన్ మేడం. ఇది కూడా XXL size అండి. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ గ్లాస్ వర్క్ వస్తుంది. కింద వచ్చాక మనకి ఫ్రాక్ స్టైల్లో ఫ్లేర్ పార్ట్ అయితే పెద్దగా ఇచ్చాడు. ఇందులో మనకి 3 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉందండి. మనకి pink colour, blue colour, అలానే రెడ్ కలర్ అండి.
Sky blue.
టోటల్గా 3 colours.
Okay,
Only 350 rupees madam. Umbrella ప్యాటర్న్లో. ఇప్పుడు వచ్చాక ఆలియా కట్లో చూస్తున్నాం madam. Only XXL size capsule అండి. ఇందులో వచ్చాక మనకి 3 డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబిలిటీ ఉంది. కేటలాగ్ డిజైన్స్ ఇవి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
okay.
Only 350 rupees madam Alia కట్లో.
సో ఇలా డిజైన్ అయితే మారుతూ ఉంటుంది. సో ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఈ డిజైనర్ పీసెస్ లాగండి ప్రతిదీ కూడా ఓన్లీ 350 రూపీస్. XXL size అండి. మనం చూపించిన 3 కూడా XXL size, ప్రతిదీ డిఫరెంట్ ఉంటుంది.
మొత్తం కూడా థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
Only 350 madam. Next వచ్చాక XXL ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాందిని ప్రింట్లో వస్తుంది. కింద వచ్చాక బోర్డర్ పార్ట్ వైట్లో హైలైట్ చేస్తాడండి.
సో ఇది చూడండి, బాందని ప్రింట్లో వైట్ బేస్ మీద ఇచ్చేసారు. So double XL size only 350 rupees.
Double XL size అండి. Only 350 rupees madam.
Single కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
Next వచ్చేసరికి క్యాప్సుల్ రేయాన్ అండి.
హోల్సేల్గా కావాలన్నా కూడా
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 500 రేంజ్లో ఉన్నాయండి. చాలా కూడా మనం చూపించిన టాప్స్లో కేవలం మనం మన సబ్స్క్రైబర్స్కి మన ఛానల్ వాళ్ళ కోసం మాత్రమే మనం హోల్సేల్ ప్రైజెస్ కూడా రిటైల్లో ఇచ్చేసేస్తున్నాం.
ఇస్తున్న ఆఫర్. సో డబుల్ XL అయినా కూడా ఫ్రీ సైజ్ అయితే వచ్చేసింది.
350 రూపాయలండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ. Only 350 rupees madam. ఇది వచ్చేసరికి మనకి క్యాప్సుల్ రేయాన్లోనే ఉంటుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అలానే థ్రెడ్ వర్క్ వస్తుంది. కలంకారీ స్టైల్ ప్యాటర్న్లో వస్తుందండి.
సో మొత్తం కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్కేనండి. మీకు ఫుల్ వాషబుల్ అనమాట ఇవన్నీ కూడా.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు మేడం. Only 350. Next వస్తుంది ఇంకో beautiful design madam, double XL సైజులో. ఓన్లీ 350 రూపీస్ అండి.
యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఓన్లీ 350 అండి.
350 అండి.
అన్నీ కూడా ఎస్ఆర్ బ్రాండెడ్, కొంచెం బ్రాండెడ్ ఐటమ్సే మొత్తం కూడా.
అన్ని కంపెనీ ఐటమ్స్ అండి. ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు షాప్కి విజిట్ చేసినా కానీ క్లాత్ చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
సో ఇది కూడా యోక్ పార్ట్ అంతా డిజైన్. ఇది దీనిలోనే 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈవెన్ షాప్కి వచ్చినా కానీ మనం ప్రైజెస్ అయితే ఎక్స్ట్రా చెప్తాం మేడం. ఓన్లీ మన ఛానల్ మన సబ్స్క్రైబర్స్ కోసమే 350 ఇస్తున్నాము. అది గుర్తుంచుకొని మీరు స్క్రీన్ షాట్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే ఆ ప్రైస్ చూపిస్తాను.
ఓకే, స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ.
షాప్కి విజిట్ చేసిన వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ కంపల్సరీ చూపించిన వాళ్ళకి ఆ ప్రైస్ ఇస్తాను. కేవలం మన ఛానల్ ప్రమోషన్ కోసం చేస్తున్న వీడియో అండి. Only 350 rupees madam, capsule rayon.
Okay, మీకు బార్డర్ కూడా వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఏదైతే వర్క్ వచ్చిందో బార్డర్ దగ్గర కూడా అదే వస్తుంది. Double XL only 350 rupees.